హాయ్, ఇప్పటి వరకు అయితే విన్నింగ్ సెలబ్రేషన్స్లో ఉన్నారు అందరూ. కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ అయితేనేమి, తనుజ ఫ్యాన్స్ అయితేనేమి, తను టాప్ 2లో ఉందని, కళ్యాణ్ విన్ అయ్యాడని, అండ్ డెమాన్ ఫ్యాన్స్ కూడా టాప్ 3లో ఉండి అమౌంట్ తీసుకొచ్చాడని చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని నేను అనుకుంటున్నాను. సో పడాల కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరున్నారు, తనుజ ఫ్యాన్స్ ఎవరున్నారు, అండ్ అలాగే డెమాన్ ఫ్యాన్స్ ఎవరున్నారు కామెంట్ చేయండి. అండ్ ముఖ్యంగా ఇమ్మాన్యుయల్ ఫ్యాన్స్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకు అంటే తనకి అన్యాయం జరిగింది అని అందరూ అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా కమెంట్ చేయాలి. అండ్ ఇక్కడ ఇమ్మాన్యుయల్ ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏంటి అంటే, బిగ్ బాస్ టీం తప్పు చేసింది, లేదంటే ఏదో మిస్టేక్ జరిగింది, ఇలా కాకుండా ఇమ్మాన్యుయల్ ఎందుకు ఫోర్త్ ప్లేస్కి వెళ్ళుండొచ్చు అంటే కేవలం ఈ లాస్ట్ 2 వీక్స్ వల్ల డెమాన్ ముందుకొచ్చేసి ఇమాన్యుయల్ వెనక్కి వెళ్ళాడా, లేకపోతే ఇమాన్యుయల్ నామినేషన్స్లోకి టైంకి రాకపోవడం వల్ల ఇమాన్యుయల్కి ఎక్కువగా ఓటింగ్స్ పడలేదా, అసలు ఏంటి మిస్టేక్ ఏదై ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు? నాకు అనిపిస్తుంది ఇమాన్యుయల్ ఫస్ట్ వీక్ నుంచి కరెక్ట్గా ఒక 4 వీక్స్ వరకు అసలు నామినేషన్స్లోనే లేడు. సో దానివల్ల కూడా ఫ్యాన్ బేస్ లేదా ఫ్యాన్స్ ఉండుండొచ్చు, బట్ ఓటింగ్ తగ్గి ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో చెప్పండి. అంటే ఫస్ట్ 7 వీక్స్ వరకు కూడా టాప్లో ఉన్నాడు అండ్ ప్రతి వీక్ నాగార్జున గారితో ప్రశంసలు అందుకుంటూనే ఉన్నాడు. ఆడియన్స్ పోల్లో కూడా 100కి 100% వస్తూనే ఉంది కాబట్టి ఇమాన్యుయల్ టాప్లోనే ఉన్నాడు, టాప్లోనే ఉన్నాడు అనుకుని ఫ్యాన్స్ కావచ్చు, ఓట్ చేసే వాళ్ళు కావచ్చు, ఓట్ చేయలేదా? సో ఇలాంటి మిస్టేక్స్ వల్ల ఇమాన్యుయల్ ఈరోజు ఈ పొజిషన్లోకి వచ్చేసాడు అని నాకైతే అనిపిస్తుంది అండ్ చాలామంది కూడా అనుకుంటున్నారు. సో ఇమాన్యుయల్ ఫ్యాన్గా మీరేమనుకుంటున్నారో కాస్త కమెంట్ చేయండి. సో ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్స్ లేకుండా ఎవరైతే బిగ్ బాస్లోకి వెళ్తారో, అంటే వాళ్ళ ఇష్టం ప్రకారంగా జరగదు, బట్ ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఫ్యాన్స్ ఓట్స్ అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ ఖచ్చితంగా నామినేషన్స్లోకి వస్తేనే వాళ్ళు ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది and at the same time vote చేసే ఫ్యాన్స్కి కూడా తెలుస్తుందని నాకైతే అర్థమైంది. సో మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. ఇమాన్యుయల్ ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఎందుకు ఫెయిల్ అయి ఉంటారు, అండ్ ఇది అన్ఫేర్, ఫేరా అన్ఫేరా అని నేను అడగను, ఇది ఖచ్చితంగా అన్ఫేర్ అనే అంటా. సో మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి.